అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం one nation one ration card అనే స్కీమ్ ఎప్పటి నుంచో, అనే ప్రోగ్రామ్ ఎప్పటి నుంచో స్టార్ట్ చేసింది. దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మనకున్న రేషన్ కార్డు దేశంలో ఎక్కడున్నా సరే అది యూజ్ఫుల్గా అయ్యేటట్టుగా అనే దానికి కార్యాచరణ ప్రకారమే ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. సో ఈ యొక్క రేషన్ కార్డు రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన మేరా రేషన్ 2.0 యాప్లో ప్రతి స్టేట్, ఏ స్టేట్ అయినా సరే ఆ యొక్క స్టేట్ పరంగా రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చేసుకుంటున్నారు కూడా. సో ఈ యొక్క రేషన్ కార్డు మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కానీ, పర్సన్స్ యాడ్ చేయడం కానీ, డిలీట్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఆ రేషన్ కార్డులు ఏమైనా ఉంటున్నాయా, సో వాటి వల్ల మనకి మెయిన్ ఉపయోగం ఏంటి, అలాంటి విషయాల కోసం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దామని. సో ఇంకా ఎవరైతే వీడియోస్ చూస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే, main one nation one ration card ఒకటే కాన్సెప్ట్ అండి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆకలితో ఎవరు కూడా పస్తులు ఉండకూడదు అనే కాన్సెప్ట్లోని ఎవరికైనా రేషన్ కార్డు అనేది ఇంట్రడ్యూస్ చేశారు. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, వలసదారులు ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి వెళ్ళి పని చేస్తున్నప్పుడు అప్పుడు వాళ్ళు రేషన్ మిస్ అయ్యేవాళ్ళు, అక్కడ ఆహారానికి ఇబ్బంది పడేవాళ్ళు, లేదంటే సొంత ఖర్చులతో కొనుక్కునేవాళ్ళు. అలాంటి యొక్క పరిస్థితిని గమనించి one nation one ration card అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి, ఒక రేషన్ కార్డ్ అనేది దేశంలో ఏ మారుమూల ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే మీ యొక్క రేషన్ మీద తీసుకోవచ్చు అనే కాన్సెప్ట్ మీద ఈ యొక్క ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. అలాగే ఆ యొక్క కార్డ్ అనేది one nation one ration card అనే కార్డు తీసుకుంటే మీరు వలసలో ఎక్కడికి వెళ్ళినా, దేశంలో ఏ మూలకి వెళ్ళినా సరే పని చేసుకుంటున్నప్పుడు ఆ నెలలో మీరు ఖచ్చితంగా సరుకులు తీసుకోవడానికి పాసిబిలిటీ చేశారు. అందుకు అక్కడ ఆకలితో కూడా ఎవరు ఉండకూడదనే కాన్సెప్ట్లోనే ఈ యొక్క one nation one ration card అని చూశారు. అలాగే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ డేటా కానీ కూడా వన్ ఆఫ్ the part, అది కూడా ఒక మెయిన్ థీమ్ ఉంది. కాకపోతే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది. సో నెక్స్ట్ వచ్చి ఈ యొక్క మనం ఇప్పుడు కొత్తగా డౌన్లోడ్ చేసుకుంటున్న రేషన్ కార్డు అనేది మన దగ్గర నుండి, మన స్టేట్ నుండి, ప్రతి ఒక్క స్టేట్ నుండి వెళ్తున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళి ఆ యాప్లో క్రోడీకరించి ఒక దగ్గర నుంచి మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం అనమాట. సో అది ఎలా అనుకుంటే ప్రతి ఒక్క స్టేట్ కూడా వాళ్ళ స్టేట్ని మెన్షన్ చేసుకొని వాళ్ళ యొక్క రైస్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ ఇన్స్టాల్ చేసుకుంటారు, మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అవుతారు, మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే మీకు అక్కడ డిస్ప్లే అయిపోతుంది స్మార్ట్ రేషన్ కార్డు. అలాగే మీ కింద ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిస్ప్లే అవుతాయి. ఒకవేళ మీరు ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వకపోతే మాత్రం మీ దగ్గరలో ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ ఒకసారి చేస్తే మాత్రం వెంటనే ఆ డీటెయిల్స్ అక్కడ పుష్ అవుతాయి. అలాగే ఈ రేషన్ కార్డులో మనకి మెయిన్గా మనం ఇప్పుడు దేని గురించి డిస్కస్ చేస్తున్నాం అనుకుంటే, ఈ రేషన్ కార్డులో ఓన్లీ మాత్రం మనకున్న రేషన్ కార్డు డీటెయిల్స్ వరకు మాత్రమే చూపిస్తుంది. కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, పర్సన్ యాడ్ చేయడం కానీ, డిలీట్ చేయడం కానీ ఎటువంటి సౌకర్యాలు కూడా ఈ యాప్లో ఉండవు.
ఓకేనండి. ఈ యాప్లో మెయిన్ ఏంటంటే ఒకవేళ మీరు వేరే స్టేట్కి వెళ్తే అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు యాప్ని, I mean rice కార్డ్ని. లేదా ట్రాన్స్ఫర్ చేయకపోయినా సరే రైస్ రేషన్ ఇస్తారు, లేదంటే రైస్ కార్డు సరెండర్ చేయాలనుకున్నా సరే, ఇలాంటి జనరల్గా ఉండే వాటినే. కానీ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నది అయితే మాత్రం ఆ యాప్లో లేదు. మీరు జస్ట్ ఒక pocket type card, rice card అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి అందులో పాసిబిలిటీ ఉంది. ఆ రైస్ కార్డు కూడా యూటిలైజ్ అవుతుంది. ఎక్కడ ఏ స్టేట్లో వెళ్ళినా సరే రేషన్ తీసుకోవడం కానీ ఏదైనా యూటిలైజ్ అవుతుంది. అదే డేటా మనం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొన్ని కొన్ని స్కీమ్స్కి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ ఇలాంటి స్కీమ్స్ కూడా ఈ డేటానే లింకప్ చేస్తారు. ఒక రైస్ కార్డు ఒక ఫ్యామిలీ ఎక్కడి నుంచి తీసుకుంటారంటే ఈ డేటానే లింకప్ చేసుకుంటారనమాట. ఓకేనండి. మెయిన్గా ఇందులో ఏంటంటే రేషన్ కార్డు మన ఏపీలో అది వర్క్ అవుతుందా లేదని ఆలోచిస్తే మన ఏపీలో మాత్రం మనకంటూ సెపరేట్గా ఒక రేషన్ కార్డు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇదే వాడుకుంటారు లేదనేది తర్వాత సంగతి. కానీ మనకైతే మాత్రం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మనకి చాలా కొత్త రైస్ కార్డులు కావాలి, చాలా పర్సన్స్ యాడ్ చేయాలి, డిలీట్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంది. కాబట్టి మనకంటూ సెపరేట్గా కొత్త రేషన్ కార్డులు కానీ వాటికి కానీ వీటికి కానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇది ఏంటంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న రేషన్ కార్డులే మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం ఈ యాప్లో. ఈ యాప్లో మనం ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది, ఆ యాప్లో నుంచి మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం. మీ దగ్గర ఆల్రెడీ ఉండొచ్చు, అది కూడా డౌన్లోడ్ చేసుకుని తీసుకోవచ్చు. సో అది ఆ యాప్ యొక్క బెనిఫిట్ ఏంటంటే అది ఎక్కువగా మైగ్రేషన్, వలసదారులు, వేరే దగ్గరికి వెళ్ళి పనిచేసే వాళ్ళు, ఆహారం కోసం కానీ నిత్యావసర సరుకుల కోసం ఇబ్బంది పడే వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క యాప్ కానీ ఈ యొక్క one nation one ration card కోసం చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలామంది కూడా లబ్ధి పొందారు. సో ఆ విధంగా అక్కడ ఆ యాప్ అనేది రైస్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. మనకైతే మాత్రం సెపరేట్గా రైస్ కార్డు ఇస్తారు, మనం కావాల్సిన సర్వీసెస్ కూడా అందులో యాడ్ అయ్యి అప్పుడు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు యాప్లో ఎంటర్ అయ్యాక కొంతమంది అందులో చూసుకుంటారు, నా ఆధార్తో లాగిన్ అవ్వట్లేదు ఇవన్నీ అంటారు. మీరు దగ్గరలో ఉన్న రైస్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ చేస్తే మీరు కూడా లాగిన్ అవుతారు, మీరు కూడా ఫ్యామిలీ మొత్తం కలిపి ఒక రైస్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అందులో. సో మీకు అర్థమవుతుంది ఆ యాప్లో ఉన్న రైస్ కార్డు పర్పస్ అది. మన స్టేట్కి సంబంధించి అయితే ఇంకెటువంటి రైస్ కార్డుకి సంబంధించి కొత్త లాగిన్ కానీ ఏం కూడా ఇంకా ఓపెన్ అవ్వలేదు. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి. ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఈ యొక్క ఛానల్లో వీడియో రూపంలో పోస్ట్ చేస్తాను. సో ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.